ఫ్రెండ్స్ ఈ రోజు మనకి జయంటూ మెట్రో స్టేషన్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో సిరి బాలాజీ టవర్స్ గేటెడ్ కమిటీ దగ్గరలో మనకు ఒక టూ బిహెచ్కే రీసేల్ ఫ్లాట్ అయితే సేల్కి రావటం అయితే జరిగిందండి జస్ట్ ఫార్టీ టూ ల్యాక్స్ బడ్జెట్లోనే ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్టీస్ అంతా కలుపుకొని మనకి ఈరోజు సేల్కి వచ్చిన ఈ ఫ్లాట్ సైజ్ చూసుకున్నట్టయితే అయితే థౌజండ్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఈ ఫ్లాట్కి యూడిఎస్ షేర్ వచ్చేసి ట్వంటీ నైన్ స్క్వేర్ యాడ్స్ అయితే వస్తుంది మనకి ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో టూ జీరో వన్ ఫ్లాట్ అండి ఈ సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ సరౌండింగ్ లోకాలిటీలో అన్ని కూడా ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ ఉంటాయి అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో ఏదైతే నెంబర్ ప్రొవైడ్ చేశానో ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిల్ల లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు ఇన్ కేస్ మీ కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి ఈ వీడియో లింక్ కనుక షేర్ చేసినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుందండి అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది అండ్ రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి నిజాంపేట సిరి బాలాజీ గేటెడ్ కమిటీ టవర్స్కి బిసైడ్లో ఉంటుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్